శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మనమిప్పుడు సంవత్సరంలో 7వ నెల అయిన జులైలోకి అడుగుపెట్టాము. ఈ జులై మాసానికి ఎన్నో విశేషాలున్నాయి. భారత క్రికెట్ దిగ్గజం కూల్ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని, సినీ తారలు సూర్య, ధనుష్, రాజేంద్ర ప్రసాద్, కత్రీనా కైఫ్, ప్రియాంక చోప్రా, రణ్వీర్ సింగ్ వంటి ఎందరో ప్రముఖులు ఇదే నెలలో జన్మించారు. వీరితో పాటు ఈ నెలలో పుట్టిన వ్యక్తులకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా కేతువు ప్రభావం వల్ల వీరు చాలా మొండిగా ఉంటారు, కానీ అదే సమయంలో చాలా తెలివైనవారు కూడా. వీరి వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడం అంత సులువు కాదని జ్యోతిష్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. జులైలో పుట్టిన వ్యక్తులకు పుట్టిన నక్షత్రం, గ్రహస్థానాలు, రాసుల ఆధారంగా వారి సానుకూల మరియు ప్రతికూల ఫలితాలను కూడా అంచనా వేయవచ్చు. వారి జీవిత గమనం, వ్యక్తిత్వ లక్షణాలు, సామాజిక సంబంధాలపై ఈ అంశాలు గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. జ్యోతిష్యశాస్త్రం ఒక మార్గదర్శిని మాత్రమే అయినా ఈ విశ్లేషణ జులైలో పుట్టిన వారిని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. మరి జులై నెలలో జన్మించిన వారి స్వభావం, వారి భవిష్యత్తు ఎలా ఉంటుందని పూర్తి వివరాలను ఇప్పుడు మనం సమగ్రంగా తెలుసుకుందాం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం జులై నెలలో జన్మించిన వ్యక్తులు ఆర్థికపరమైన విషయాల గురించి పెద్దగా పట్టించుకోరు. దీని అర్థం వారు డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వరని కాదు, వారికి డబ్బు సంపాదనపై వ్యామోహం ఉండదు. కేవలం డబ్బు కోసమే ఏ పని చెయ్యరు. అయితే వీరికి తమ కెరీర్ పట్ల చాలా స్పష్టత ఉంటుంది. తమ లక్ష్యాలను సాధించడానికి అంకితభావంతో కృషి చేస్తారు. ఏ రంగంలోనైనా వీరు సులభంగా విజయం సాధిస్తారు. దీనికి ప్రధాన కారణం వారి కష్టపడే మనస్తత్వం మరియు నిర్ణయశక్తి. ఏ పనిని ఎలా పూర్తి చెయ్యాలో, దానికి ఎంత కష్టపడాలో వీరికి బాగా తెలుసు. ఒకసారి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని చేరుకునే వరకు విశ్రమించరు. తమ అంకితభావం, శ్రమతో కూడిన పనితీరుతో వీరు ప్రజలను ప్రభావితం చేయడంలో విజయం సాధిస్తారు. వీరి పనితీరు, నిబద్ధత ఇతరులకు ఆదర్శంగా నిలుస్తాయి. ఈ కారణంగా సమాజంలో, వృత్తిపరంగా వీరి ప్రభావం గణనీయంగా పెరుగుతుంది. ఉన్నత స్థానాలకు చేరుకునే అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. నాయకత్వ లక్షణాలు వీరిలో సహజంగానే ఉంటాయి. ఉద్యోగులైతే కార్యాలయంలోని వాతావరణాన్ని చాలా స్నేహపూర్వకంగా ఉంచుకుంటారు. తోటి ఉద్యోగులతో మంచి సంబంధాలు నెరపుతారు, సహకారాన్ని ప్రోత్సహిస్తారు. ఇది వారి పనితీరును మెరుగుపరచడమే కాకుండా జట్టు సభ్యులకు కూడా స్ఫూర్తినిస్తుంది. ఒక సానుకూల పని వాతావరణాన్ని సృష్టించడంలో వీరు కీలక పాత్ర పోషిస్తారు. వ్యాపారం చేసేవారైతే తమ లావాదేవీలలో నిజాయితీని పాటిస్తూ కస్టమర్లతో మంచి సంబంధాలు ఏర్పరచుకుంటారు. కేవలం తక్షణ లాభాల కోసం కాకుండా దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకుంటారు.
వీరికి ఉన్న నిర్ణయ నైపుణ్యం, కార్యదక్షత వారి ఆర్థిక విజయానికి బలమైన పునాదులు వేస్తాయి. ఊహించని ధనలాభాలు కూడా వీరికి ఉంటాయి. కానీ అది కేవలం అదృష్టం వల్ల కాకుండా వారి నిరంతర కృషి మరియు తెలివైన పెట్టుబడుల ఫలితమే అని చెప్పవచ్చు. జులై నెలలో పుట్టినవారికి అంత తేలికగా కోపం రాదు. వారు చాలా ప్రశాంతంగా, సంయమనంతో ఉంటారు. చిన్న చిన్న విషయాలకు సహనం కోల్పోరు. కానీ కేతువు ప్రభావం వల్ల కొన్ని సందర్భాలలో, ముఖ్యంగా అన్యాయం జరిగినప్పుడు లేదా తమ ఆత్మగౌరవానికి భంగం కలిగినప్పుడు కోపంగా కనిపిస్తారు. అయితే ఈ కోపం ఎక్కువసేపు ఉండదు. కోపం వచ్చిన సమయంలో కూడా ఏమి పట్టనట్టు వ్యవహరిస్తూ తమ కోపాన్ని తగ్గించుకుంటారు. ఇది వారిలోని ప్రత్యేక గుణం. ఇది వారికి అనవసరమైన తగాదాలను నివారించడానికి సహాయపడుతుంది. ఎదుటివారు పొరపాటు చేస్తే దాన్ని క్షమించే గుణం వీరికి పుష్కలంగా ఉంటుంది. చిన్న విషయాలకు మనసులో పెట్టుకుని గొడవలు పెంచుకోకుండా సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకుంటారు. పగ ప్రతీకారాలు వీరికి నచ్చవు. అంతేకాదు, ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఇతరుల కష్టాలను చూసి చలించిపోతారు. తమకు చేతనైన సహాయం చేయడానికి ఏమాత్రం వెనుకాడరు. స్వచ్ఛంద సేవలో కూడా వీరు చురుకుగా పాల్గొంటారు.
ఆరోగ్యం విషయంలో మాత్రం కొంత అజాగ్రత్తగా ఉంటారు. తమ పని, కుటుంబ అవసరాలపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. దానికోసం తమను తాము ఎక్కువగా శ్రమించుకుంటారు. దీనివల్ల చాలాసార్లు తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఫలితంగా తలనొప్పి, అలసట, జీర్ణ సమస్యలు వంటి శారీరక, ఒత్తిడి సంబంధిత మానసిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి జూలైలో పుట్టినవారు తమ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం, సమయానికి భోజనం చేయడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, సమతుల్య ఆహారం తీసుకోవడం, ఒత్తిడిని తగ్గించుకోవడం, యోగా లేదా ధ్యానం వంటివి అలవర్చుకోవడం వల్ల వారు మరింత ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఈ నెలలో పుట్టినవారు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వీరికి కుటుంబం అంటే చాలా ప్రాణం. అది వారి జీవితానికి ఒక బలమైన పునాది. ఎల్లప్పుడూ తమ కుటుంబ సభ్యులతో ఉండాలని కోరుకుంటారు. వారితో సమయం గడపడానికి ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ విలువలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. బంధాలను గౌరవిస్తారు. అంతేకాదు, వీరు చాలా నిజాయితీగా ఉంటారు. ఏ బంధంలోనైనా నిజాయితీని కోరుకుంటారు. అందుకే వీరికి ఏ విషయంలోనూ, ముఖ్యంగా బంధాల విషయంలో ఏ లోటు అనేది ఉండదు. వారి నిజాయితీ, అంకితభావం కారణంగా కుటుంబ సభ్యులు, స్నేహితులు వారిని చాలా ఇష్టపడతారు, విశ్వసిస్తారు. ప్రేమ సంబంధాల విషయానికి వస్తే వీరు ఎవరితోనూ త్వరగా ప్రేమ సంబంధాలు పెట్టుకోరు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఎదుటి వ్యక్తిని పూర్తిగా అర్థం చేసుకున్న తరువాతే ఒక బంధంలోకి అడుగుపెడతారు. తమ భావాలను సులభంగా వ్యక్తపరచలేకపోయినా వారి ప్రేమలో లోతు, నిజాయితీ ఉంటుంది. వీరు వైవాహిక జీవితంలో తమ జీవిత భాగస్వామి పట్ల పూర్తిగా నిజాయితీగా ఉంటారు.
తమ భాగస్వామికి ఎప్పుడూ నమ్మకంగా ఉంటారు. వారి బంధాన్ని పవిత్రంగా భావిస్తారు. వారి వైవాహిక జీవితం సాధారణంగా సంతోషంగా, స్థిరంగా, ఆనందంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి అవగాహన, అనుబంధం ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలపై వీరికి కొంత ఎక్కువ ఆసక్తి చూపుతారు. మతపరమైన కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఆధ్యాత్మిక గ్రంథాలను చదవడానికి ఇష్టపడుతారు. దేవాలయాలు సందర్శించడం, ఆధ్యాత్మిక ప్రవచనాలు వినడం, ధ్యానం చేయడం వంటివి వీరికి మనశ్శాంతిని ఇస్తాయి, జీవితానికి ఒక అర్థాన్ని, దిశను ఇస్తాయి. నమ్మకాల పట్ల వీరికి లోతైన గౌరవం ఉంటుంది. జూలై నెలలో జన్మించిన వారు చాలా ప్రశాంతంగా ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ఏ పనినైనా నిదానంగా ఆలోచించి చేస్తారు. వీరిలో అహంకారం తక్కువగా ఉంటుంది. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అనవసరమైన ఖర్చులను తగ్గించుకొని పొదుపు చెయ్యడానికి ప్రాధాన్యత ఇస్తారు. భవిష్యత్ అవసరాల కోసం ఆదా చేస్తారు. చాలా సందర్భాల్లో మంచి మానసిక స్థితిలో ఉంటారు. సానుకూల దృక్పథంతో జీవితాన్ని చూస్తారు. ప్రతికూల పరిస్థితులలో కూడా ఆశావాదంతో ముందుకు సాగుతారు. అందుకే ఆర్థికపరమైన విషయాల్లో మంచి విజయం సాధిస్తారు. సుస్థిరమైన జీవితాన్ని గడుపుతారు. వీరు ఎల్లప్పుడూ ఇతరుల భావాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటివారి కష్టాలను అర్థం చేసుకోగలుగుతారు. వారికి సానుభూతిని చూపిస్తారు. ఇతరులకు బాధ కలిగించడానికి ఇష్టపడరు. ఈ లక్షణం వల్ల స్నేహితుల మధ్య మరింత ప్రేమగా ఉంటారు. వీరి స్నేహాన్ని చాలా విలువైనదిగా భావిస్తారు. స్నేహితుల కోసం ఏదైనా చేస్తారు. కష్ట సమయాల్లో స్నేహితులు వీరికి అండగా ఉంటారు. వీరు కూడా తమ స్నేహితులకు ఎప్పుడూ అండగా నిలుస్తారు. వారి నిజాయితీ, దయగల స్వభావం వల్ల వీరికి ఎక్కువ మంది మంచి స్నేహితులు ఉంటారు. స్నేహితుల మద్దతుతో ఎలాంటి సమస్యకైనా పరిష్కారం కనుగొంటారు. మొత్తంగా జూలై నెలలో పుట్టిన వ్యక్తులు నిజాయితీ, కష్టపడే తత్వం, కుటుంబ విలువలకు ప్రాధాన్యత, ప్రశాంతమైన స్వభావం వంటి అనేక మంచి లక్షణాలను కలిగి ఉంటారు. కొన్నిసార్లు మొండిగా ఉన్నా వారి తెలివితేటలు, సంయమనం, నిజాయితీ వారిని జీవితంలో ఉన్నత స్థానాలకు తీసుకెళతాయి. వీరు తమ చుట్టూ ఉన్న వారికి స్ఫూర్తినిచ్చే వ్యక్తులుగా నిలుస్తారు.